హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి రోజువారీ ఉపయోగపడే ఒక 20 వాక్యాలని, చిన్న చిన్న వాక్యాలను అయితే నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మనకి ప్రతిరోజు ఉపయోగపడే వాక్యాలు ఇవి. మరీ ముఖ్యంగా గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వారికి, అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చి బేసిక్ అరబిక్ తెలియక ఇబ్బంది పడే మన తెలుగు వాళ్ళకి ఈ అరబిక్ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. ఏం జరుగుతుంది అని అడగడానికి షును సాయిర్, షును సాయిర్ అని చెప్తారు. ఏం జరిగింది అంటే షును సార్ అంటారు. ఏం జరుగుతుంది అంటే షును సాయిర్ అని అడుగుతారు. అలాగే ఏముంది అని అడగాలంటే షునుఫీ అని అడుగుతారు. షునుఫీ అంటే ఏముంది అని అర్థం. ఏం జరుగుతుంది అంటే షును సాయిర్ అని చెప్తారు. ఏం లేదు అని చెప్పడానికి మాఫీ షై, మాఫీ షై అని చెప్తారు. ఏం లేదు అంటే మాఫీ షై అంటారు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే, చిన్న సమస్య ఉంది, చిన్న ప్రాబ్లం ఉంది లేదా చిన్న సమస్య ఉంది అని చెప్పాలంటే ఫీ ముష్కిలా సగీరా, ఫీ ముష్కిలా సగీరా అంటారు. ఫీ అంటే ఉంది, ముష్కిలా అంటే సమస్య లేదా ప్రాబ్లం, సగీరా అంటే చిన్నది. ఫీ ముష్కిలా సగీరా అంటే చిన్న సమస్య ఉంది అనే అర్థం వస్తుంది. నువ్వు రెడీనా వెళ్ళడానికి, నువ్వు రెడీనా వెళ్ళడానికి లేదా నువ్వు రెడీగా ఉన్నావా వెళ్ళడానికి, దీన్ని అరబీలో ఎలా అడుగుతారంటే జాహిద్ తత్లా, జాహిద్ తత్లా అంటే నువ్వు రెడీనా వెళ్ళడానికి అనే అర్థం వస్తుంది. ఇక్కడ తత్లా అంటే బయటికి వెళ్ళడం, తా అంటే నువ్వు, అత్లా అంటే బయటికి పోవడం. ఈ రెండింటిని కలిపితే తత్లా అని చెప్తారు. జాహిద్ తత్లా అంటే నువ్వు రెడీనా వెళ్ళడానికి లేదా నువ్వు రెడీనా బయటికి పోవడానికి అనే అర్థం వస్తుంది. వాళ్ళు అలా అడిగినప్పుడు అవును రెడీ అని చెప్పాలంటే ఈ జాహిజ్, ఈ జాహిజ్ అంటే అవును రెడీ అనే అర్థం వస్తుంది. ఒకవేళ మనం రెడీగా లేకపోతే లా మూజాహిజ్, లా మూజాహిజ్ బాద్ షోయ్ అంటే కొంచెం తర్వాత అనే అర్థం వస్తుంది. అవును రెడీ అని చెప్పడానికి ఏ జాహిజ్ అని చెప్తారు. లేదు ఇంకా రెడీగా లేదు అని చెప్పాలంటే లా మూజాహిజ్ బాద్ షోయ్ అని చెప్తారు. కాదు ఇంకొంచెం తర్వాత, ఇప్పుడు మీకు చెప్పాను కదా, కాదు ఇంకొంచెం తర్వాత అని చెప్పాలంటే లా బాద్ షోయ్, లా బాద్ షోయ్ అని చెప్తారు. లా అంటే కాదు, లేదు, రెండు అర్థాలు వస్తాయి. బాద్ షోయ్ అంటే ఇంకొంచెం తర్వాత అనే అర్థం వస్తుంది. అక్కడి నుండి తీసేయి, ఏదైనా వస్తువు అక్కడి నుండి తీసేయి అని చెప్పాలంటే షీల్ మిన్ హినాగ్, షీల్ మిన్ హినాగ్ అని చెప్తారు. ఇక్కడ నుండి అని చెప్పడానికి హినాగ్ అని చెప్తారు. అక్కడి నుండి అని చెప్పడానికి మిన్నాగ్ అని చెప్తారు. షీల్ మిన్ హినాగ్ అంటే ఇక్కడ నుండి తీసేయి అనే అర్థం వస్తుంది. ఇక్కడ షీల్ అంటే తీయడం, మిన్ అంటే నుండి, హినాగ్ అంటే ఇక్కడ, మిన్నాగ్ అంటే అక్కడ. కొంచెం తగ్గించు అంటే మనం కూరలు వండేటప్పుడు కూరలలో సాల్ట్ కానీ ఇంకా ఏవైనా వస్తువులు కొంచెం తగ్గించి వేయని చెప్తాం కదా, మసాలాలు కానీ ఏవైనా కొంచెం తగ్గించు అని చెప్పాలంటే నాగిష్వోయే, నాగిష్ షోయే అంటే కొంచెం తగ్గించి వెయ్యి అనే అర్థం వస్తుంది. నాగిష్ షోయే అంటే కొంచెం తగ్గించు అని అర్థం. కొంచెం పెంచు అని చెప్పాలంటే జీద్ షోయే అని చెప్తారు. జీద్ షోయే, జీద్ అంటే పెంచడం, షోయే అంటే కొంచెం, జీద్ షోయే అంటే కొంచెం పెంచు అని అర్థం. కొంచెం తగ్గించు అని చెప్పాలంటే నాగిష్ షోయే అని చెప్తారు. నాగిస్ అంటే తగ్గించడం. ఎందుకు ఆలస్యమైంది? Why are you late? ఎందుకు ఆలస్యమైంది? దీన్ని అరబీలో ఎలా అడుగుతారంటే లేష్ తాకర్త్. లేష్ తాకర్త్ అంటే ఎందుకు ఆలస్యమైంది అనే అర్థం వస్తుంది. ఇక్కడ లేష్ అంటే ఎందుకు, తాకర్త్ అంటే ఆలస్యమైంది, నీకు ఆలస్యమైంది అనే అర్థం వస్తుంది. ఆలస్యమైంది అని కూడా ఉపయోగిస్తారు. లేష్ తాకర్త్ అని చెప్తారు. లేష్ తాకర్త్ అంటే ఎందుకు ఆలస్యమైంది, why are you late అనే అర్థం వస్తుంది. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది అని చెప్పాలంటే ఫీ జహ్మా వాయిద్. ఫీ జహ్మా వాయిద్ అని చెప్తారు. ఫీ జహ్మా వాయిద్, ఫీ అంటే ఉంది, జహ్మా అంటే ట్రాఫిక్, వాయిద్ అంటే ఎక్కువగా అని అర్థం. వాజిద్ అని చెప్తారు, వాయిద్ అని చెప్తారు. ఫీ జహ్మా వాయిద్ అంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, అందుకే లేట్ అయింది. యశాన్ చిది తాకర్త్. ఫీ జహ్మా వాజిద్ యశాన్ చిది తాకర్త్ అని చెప్పొచ్చు. లేదా ట్యాక్సీ దొరకలేదు అందుకే లేట్ అయింది. ట్యాక్సీ దొరకలేదు అని చెప్పాలంటే మాలగైత్ ట్యాక్సీ, మాలగైత్ ట్యాక్సీ అని చెప్తారు. మాలగైత్ అంటే దొరకలేదు, ట్యాక్సీ, ట్యాక్సీని ట్యాక్సీ అనే చెప్తారు. మాలగైత్ ట్యాక్సీ అంటే ట్యాక్సీ దొరకలేదు అందుకే లేట్ అయింది. యశాన్ చిది తాకర్త్, మాలగైత్ ట్యాక్సీ యశాన్ చిది తాకర్త్ అని చెప్తారు. ఎక్కడికి వెళ్ళాడు? దీన్ని అరబీ భాషలో ఎలా అడుగుతారంటే వెయిన్ రాహ్. వెయిన్ రాహ్ అంటే ఎక్కడికి వెళ్ళాడు అనే అర్థం వస్తుంది. బాబా వెయిన్ రాహ్, బాబా ఎక్కడికి వెళ్ళాడు అనే అర్థం వస్తుంది. అలాగే డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాడు అని అడగాలంటే సాయిక్ వెయిన్ రాహ్ అంటే డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాడు అనే అర్థం వస్తుంది. వెయిన్ రాహ్ అంటే ఎక్కడికి వెళ్ళాడు అని అర్థం. ఎక్కడికి వెళ్ళింది అని చెప్పాలంటే వెయిన్ రాయిహా, వెయిన్ రాయిహా అని అడుగుతారు. వెయిన్ రాయిహా అని ఆడవాళ్ళకు అడుగుతారు ఎక్కడికి వెళ్ళింది అని అడగడానికి. మగవాళ్ళకైతే వెయిన్ రాహ్ అని చెప్తారు. అలా అడిగినప్పుడు మార్కెట్కి వెళ్ళాడు అని చెప్పాలంటే రాహ్ అల్సూక్, రాహ్ అల్సూక్ అని చెప్తారు. అంటే మార్కెట్కి వెళ్ళాడు అని అర్థం వస్తుంది. రాహ్ అల్సూక్ అని చెప్తారు. ఒకవేళ మార్కెట్కి వెళ్ళింది అని చెప్పాలంటే రాయిహ్ అల్సూక్, రాయిహ్ అల్సూక్ అని చెప్తారు. అది ఎవరికి, అది ఎవరికి అని అడగాలంటే హగ్మిను హాదా, హగ్మిను హాదా అని అడుగుతారు. అంటే అది ఎవరికి అని అర్థం. మనం వంట చేసేటప్పుడు కానీ లేదా ప్లేట్లో ఏదైనా తీసుకెళ్లేటప్పుడు కానీ అది ఎవరికి అని అరబీ వాళ్ళు ఎలా అడుగుతారంటే హగ్మిను హాదా, హగ్మిను హాదా అని అడుగుతారు. అది డ్రైవర్కి, అది డ్రైవర్కి అని చెప్పాలంటే హాదా హగ్ సాయిక్, హాదా హగ్ సాయిక్ అని చెప్తారు. అంటే అది డ్రైవర్కి అని అర్థం వస్తుంది. లేదా హాదా హగ్ డ్రైవర్ అని కూడా చెప్తారు. సాయిక్ అని ఎక్కువ సార్లు యూజ్ చేయరు, డ్రైవర్ అనే చెప్తారు. హాదా హగ్ డ్రైవర్ అంటే అది డ్రైవర్కి అని అర్థం. ఒకవేళ అది బాబాకి అని చెప్పాలంటే హాదా హగ్ బాబా, హాదా హగ్ బాబా అని చెప్తారు. ఒకవేళ మేడంకి అంటే హాదా హగ్ మేడం అని చెప్తారు.
అలాగే ఎక్కడ దొరికింది అని చెప్పాలంటే, అడగాలంటే వెన్ లగైత్, వెన్ లగైత్ అని మగవాళ్ళకి అడుగుతారు. అదే ఆడవాళ్ళకైతే వెన్ లగైతి, వెన్ లగైతి అంటే నీకు ఎక్కడ దొరికింది అనే అర్థమైతే వస్తుంది. జమియాకి వెళ్ళాడు అని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే రాహ్ జమియా, రాహ్ జమియా అని చెప్తారు. జమియాకి వెళ్ళాడు అంటే రాహ్ జమియా. మార్కెట్కి వెళ్ళాడంటే రాహ్ అల్ సూక్ అని చెప్తారు. ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళాడు అని చెప్పాలంటే రాహ్ ముస్తష్వా అని చెప్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు అంటే రాహ్ అల్ తబీబ్ అని చెప్తారు. డాక్టర్ని తబీబ్ అంటారు, హాస్పిటల్ని ముస్తష్వా అంటారు. అలాగే మార్కెట్ని సూక్ అని చెప్తారు. అలాగే తిన్నావా, తిన్నావా అని అడగాలంటే అరబీ భాషలో అకల్త్, అకల్త్ అని అడుగుతారు, లేదా ఖలైత్, ఖలైత్ అని అడుగుతారు. అకల్త్ లేదా ఖలైత్ అంటే తిన్నావా అనే అర్థం వస్తుంది. వాళ్ళు అలా అడిగినప్పుడు అవును తిన్నాను అని చెప్పాలంటే హే అకల్త్, హే అకల్త్ అని చెప్తారు, లేదా హే ఖలైత్, హే ఖలైత్ అని చెప్తారు. అంటే అవును తిన్నాను అనే అర్థమైతే వస్తుంది. లేదు తినలేదు అని చెప్పాలంటే లా మా ఖల్త్, లా మా ఖల్త్ అంటే లేదు ఇంకా తినలేదు అనే అర్థమైతే వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.